శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజు కొత్త అమావాస్య అయితే మనకు స్టార్ట్ కాబోతుంది. ఉగాది కంటే ఒక రోజు ముందు ఆదివారం ఉగాది, శనివారము మనకు అమావాస్య అనేది స్టార్ట్ కాబోతుంది. ఆ రోజు లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా చూడండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటి అయితే పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చెప్తాను. అలానే గ్రామ దేవతలకు కూడా అయితే పూజ అయితే చేస్తారండి. మీకు చాలా అంటే చాలా సింపుల్గా అర్థమవుతుంది. మన దగ్గర ఇంట్లో ఉన్న వస్తువులతోటైతే ఈజీగా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. నేను వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఎంతో కొంత అయితే మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న వస్తువులతోటి అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే ఎన్నెన్నో వస్తాయి, కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.